Hi friends, మీరు చూస్తున్న young farmer A to Z Telugu. మారుతున్న కాలానుగుణంగా మన పక్షులు కూడా వాటి జీవన విధానాన్ని అయితే మార్చుకుంటున్నాయండి. మామూలుగా అయితే కాకులు, చిన్న చిన్న పక్షులు కర్ర పుల్లలతో గూళ్ళు కట్టుకుంటాయి ఇలాంటి చెట్ల మీద, కొబ్బరి చెట్ల మీద. ఇక్కడ మా కొబ్బరి చెట్టుపై చూడండి, ఇక్కడ కాకి గూడు కట్టింది. దేంతో కట్టింది అంటే మొత్తం ఐరన్ అండి. ఐరన్ చిన్న చిన్న ఇనప తీగలు ఉంటాయి కదా, ఆ ఇనప తీగలు ఈ టౌన్కి దగ్గరలో కన్స్ట్రక్షన్ జరుగుతాయి కదండి, ఇల్లు అవి కట్టుకుంటారు కదా, అక్కడ కొంచెం రద్దు ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ తీసుకొచ్చి మొత్తం టోటల్గా ఇది మొత్తం చూడండి ఐరన్తో చిన్న చిన్న చెవులు రకరకాల వాటితో కట్టింది. గుడ్లు పెట్టే ప్లేస్లో మాత్రం అక్కడక్కడ ఒక కర్రపుల్ల యాడ్ చేసిందండి, ఎందుకంటే ఐరన్ కొంచెం గుడ్లకి ర్యాష్గా ఉంటుందని చెప్పి. ఇలా ఐరన్తో కట్టుకున్న గూళ్ళు వచ్చి చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. చెట్టు కొమ్మల మధ్యన చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. కాకపోతే ఏ చింత చెట్టు లేదంటే ఏ వేప చెట్టు ఇలాంటి వాటి మీద కట్టుకుంటే బాగుండు. ఇది కొబ్బరి చెట్టు మీద కట్టడం వల్ల ఆ మట్ట ఎక్స్పైర్ అయిపోద్ది కదా, ఆ మట్ట ఎండిపోయి రాలిపోయినప్పుడు దాంతోపాటు ఇది రాలిపోయింది అనమాట. ఇది తీసి పక్కన పెట్టాడు, మీకు చూపిద్దామని చెప్పేసి. చూసారు కదా చాలా ఎంత కష్టపడి కట్టుకుందో. కాకపోతే అది మా చెట్టును ఉపయోగించుకున్నందుకు మాకు రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చిందండి. ఇది అమ్మితే కిలోన్నర అయితే ఉంటుంది, ఒక థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ వస్తుంది పాత ఐరన్ షాప్కి అమ్మితే అదనమాట. అలాగా ఈ కాకి అది ఉపయోగించుకున్నందుకు మాకు ఇలా రిటర్న్ గిఫ్ట్ అనేది ఇచ్చింది. కాకులు ఒకసారి వాడేసిన గూడిని రెండోసారి వాడవన్నమాట. ఐరన్తో కట్టుకున్న పక్షి గూడి కొంతమంది చూసి ఉంటారని చెప్పేసి ఈ వీడియోలో చూపించడం జరిగిందండి. మొత్తం చూసారనుకుంటున్నాను ఎంత నీట్గా కట్టుకుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.